కాంటే సినిమా రోజులను గుర్తు చేసుకున్నారు బాలీవుడ్ నటుడు sunil shetty. ఈ సినిమా చిత్రీకరణ సమయం తనకు ఎదురైన ఓ సంఘటనను ఎప్పటికీ మర్చిపోలేనని తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. లుక్ చూసి పోలీసులు తన్ని అపార్థం చేసుకున్నారని చెప్పారు. తుపాకీ గురిపెట్టడంతో భయపడ్డానని sunil shetty తెలిపారు. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటిన వరల్డ్ ట్రేడ్ సెంటర్ పై జరిగిన ఉగ్రవాదుల దాడి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఆ ఘటన జరిగినప్పుడు మేము కాంటే షూట్ కోసం లాస్ ఏంజల్స్ వెళ్ళాం. టీవీలో దాడికి సంబంధించిన విజువల్స్ చూసి నాకెంతో బాధగా అనిపించింది. దాడి కారణంగా కొన్ని రోజుల పాటు షూట్ ని నిలిపివేశాం. తిరిగి చిత్రీకరణ ప్రారంభించిన సమయంలో సెట్లో నా రూమ్ తాళాలు మర్చిపోయా. హోటల్కు తిరిగి వచ్చాను. ఏం చేయాలో అర్థం కాలేదు. హోటల్ సిబ్బంది వద్దకు వెళ్లి నా రూమ్ తాళాలు మర్చిపోయాను, మీ వద్ద డూప్లికేట్ తాళాలు ఉన్నాయని ప్రశ్నించాను. అతడు వెంటనే పెద్దగా కేకలు వేస్తూ అక్కడి నుంచి పరుగులు తీశారు. ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకొని నా వైపు తుపాకీ గురిపెట్టారు. మోకాళ్లపై కూర్చో, లేదంటే కాల్ చేస్తామని హెచ్చరించారు. ఏం జరిగిందో అర్థం కాలేదు, కానీ నాకు కంగారుగా అనిపించింది. నా చేతులకు బేడీలు వేశారు. ఇదంతా గమనించిన హోటల్ మేనేజర్ అక్కడికి చేరుకొని నేను ఒక నటుణ్ణని, సినిమా షూట్ కోసం వచ్చానని పోలీసులకు వివరించారు. మా ప్రొడక్షన్ బృందం కూడా వివరణ ఇచ్చింది. దాంతో వాళ్ళు నన్ను వదిలేశారు. ఆ సమయంలో నేను గడ్డంతో ఉన్నాను. నా లుక్ వల్లే ఇది జరిగి ఉండొచ్చు. అది కాక నేను మాట్లాడిన ఇంగ్లీష్ ఆ హోటల్ సిబ్బందికి అర్థం కాకపోవడంతో తప్పుగా అర్థం చేసుకుని ఉంటాడు అని sunil shetty వివరించారు. కాంటే చిత్రంలో అమితాబ్ బచ్చన్, సంజయ్ దత్, sunil shetty కీలక పాత్రలో నటించారు.